మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మనకు డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారండి. ఇక ఈరోజు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పార్లమెంట్ ఎన్నికలు అయితే జరుగుతూ ఉన్నాయి. మనం అందరం కూడా ఓటు హక్కు అనేది వినియోగించుకోవాలి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కు అనేది వినియోగించుకుని బాధ్యతాయుత పౌరుడిగా అయితే ఉండండి. ఇక ఈ రోజు అయితే మరి కాసేపట్లో ఓటింగ్ కూడా ప్రారంభమవుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కు అనేది వినియోగించుకోండి. ఇక రేపటి నుంచి మనకు రైతుల ఖాతాల్లోకి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మనకు ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నా కూడా ఎన్నికల కమిషన్ అనేది అనుమతిచ్చింది కాబట్టి మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఇక ఏ పథకాలకు సంబంధించి డబ్బులు జమ చేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మనకు ఊహించిన ప్రకటన అయితే చేశారండి. గతంలో ఎవరికైనా సరే rythu bandhu సాయం అందకుండా ఉంటే వారందరికీ కూడా rythu bandhu సాయం కింద 25,000 రూపాయల వరకు కూడా జమ చేస్తూ ఉన్నారు. ఇక అంతేకాకుండా మనకు rythu bandhu సాయంతో పాటు ఎవరైతే గత నెలలో కురిసినటువంటి వర్షాలకు పంటలు నష్టపోయారో అటువంటి వారందరికీ కూడా పంట నష్టపరిహారం కింద వారికి డబ్బులు అయితే వేస్తున్నారండి. ఇక ఈ రెండు డబ్బులు కలుపుకుంటే మనకు దాదాపు ఒక్కొక్క రైతుకు 25,000 రూపాయల వరకు కూడా జమ అయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక రేపటి నుంచి పడతాయండి. ఇక ఈరోజు ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి ఈ రోజు అయితే డబ్బులు జమ కావు. రేపటి నుంచి తిరిగి మళ్ళీ కూడా యథావిధిగా డబ్బులు అయితే జమ అవుతాయి. ప్రతి రైతు కూడా ఈ డబ్బులు అయితే తీసుకోండి. ఇదే అప్డేటు.